హాయ్ గైస్, చాలా ఆడియన్స్ ఏం చేస్తున్నారంటే వీడియోస్ అప్లోడ్ చేసేస్తున్నారు. వీడియోస్ అప్లోడ్ చేసేసి ఏం చేస్తున్నారంటే సో Notification అనేది ఆడియన్స్ దగ్గరికి వెళ్తలేదు. ఒకటి లైవ్ స్ట్రీమ్ కూడా, సో లైవ్ స్ట్రీమ్ పెట్టగానే ఏమవుతుంది అంటే సో ఒక టెన్ మినిట్స్ అలాగే వెయిట్ చేస్తున్నారు. సో Notification ఆడియన్స్ దగ్గరికి వెళ్తలేదు. సో లైవ్ స్ట్రీమ్ అనేది Notification ఉంటుంది కదా, ఆ Notification అనేది సో ఆడియన్స్ దగ్గరికి వెళ్తలేదు. సో వెళ్తేనే కదా మనం లైవ్ స్ట్రీమ్ చూసేది. సో అలా సో ఆ Notification ఎలా Enable చేసుకోవాలి, so completely step by step అయితే చెప్తాను. So live stream notification enable చేసుకుంటేనే మనకు ఆడియన్స్ వరకు వెళ్తుంది, అప్పుడే మన లైవ్ స్ట్రీమ్ చూస్తారు. అండ్ మన వీడియో, అలాగే మన వీడియో ఏదైతే మనం వీడియో అప్లోడ్ చేస్తామో అప్లోడ్ చేసేటప్పుడు ఆ Notification సెట్టింగ్స్ అనేది Enable చేసుకోవాలి. Enable చేసుకున్న తర్వాతనే మన వీడియోకి వ్యూస్ వస్తాయి అండ్ Notification అనేది ఆడియన్స్ వరకు వెళ్తుంది. ఏదైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి మన Notification వెళ్ళాలి అనమాట. సో వెళ్తేనే మనకు వ్యూస్ వస్తాయి, లేదా లైవ్ స్ట్రీమ్ కి సో మనకు వాచ్ చేస్తారనమాట. ఏదైతే లైవ్ స్ట్రీమ్ పెడతామో ఆ లైవ్ స్ట్రీమ్ Notification అనేది వెళ్తుంది, అప్పుడు మన లైవ్ స్ట్రీమ్ చూస్తారనమాట. సో ఎలా Enable చేసుకోవాలి మొత్తానికి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి. సో నాకైతే కామెంట్ చేశారు మన ఆడియన్స్, మన Subscribers అయితే కామెంట్ చేశారు కాబట్టి సో వాళ్ళ కోసం అయితే స్పెషల్లీ వీడియో చేస్తున్నా. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తాను, ఎవరు కామెంట్ చేశారు లైవ్ ప్రూఫ్ చూపిస్తాను. సో కామెంట్ చేశాను కాబట్టి వాళ్ళ కోసం అయితే స్పెషల్లీ వీడియో చేస్తున్నా అనమాట. సో ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి గాయస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తా అంటే ఇక్కడ వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతాను. వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సో సింప్లీ మీకు ఇక్కడ చూపిస్తాను ఏంటంటే సో ఎవరు కామెంట్ చేశారు నన్ను, సో లైవ్ స్ట్రీమ్ Notification ఎందుకు వెళ్తలేదు మీకు ఇక్కడ చూపిస్తా చూడండి గాయస్. ఇక్కడ అంటే కామెంట్ ఎవరు చేశారు మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి గాయస్. ఇక్కడ ఇక్కడ కామెంట్స్ లో వెళ్ళిపోతాను, అంటే కమెంట్ లో వెళ్ళిపోతాను. సో ఇక్కడ కమెంట్ లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సింప్లీ ఇక్కడ మనకు వ్యూ ఆల్ సెలెక్ట్ చేస్తాను, కామెంట్ కి వ్యూ ఆల్ సెలెక్ట్ చేస్తాను. వ్యూ ఆల్ సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ మనం ఇక్కడ అండర్స్పాండెడ్ కి Enable చేసుకోండి. సో ఇక్కడ Enable చేసుకుంటే మనకు కామెంట్స్ అనేది, సో మన కొత్త కామెంట్స్ అనేది మనకు ఇక్కడ లేటెస్ట్ కామెంట్స్ ఏవైతే వస్తాయో మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. ఇక్కడ మనకు రెస్పాన్స్ స్టేటస్ మనం Enable చేసుకుంటే మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. ఓకే, సో ఇక్కడ మనం పై స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ ఎవరు కామెంట్ చేశారో మీకు ఇక్కడ చూపిస్తా చూడండి గాయస్. ఇక్కడ ఓవరాల్ మొత్తం లైవ్ ప్రూఫ్ చూపిస్తాను, ఎందుకోసం అంటే దాచుకునేది లేదు కదా అట్లా అనేసి. సో ఇక్కడ చూడండి, ఈ మేడం అనుకుంటా, సో మేడం కాదనుకుంటా, దేగా దత్తు సాయి అంట, లైక్ ఇట్లా నేమ్ డిఫరెంట్ గా ఉంది. సో నాకైతే కామెంట్ చేశారు, నా Subscribers కి Live Notification పోవడం లేదు, ఏం చేయాలి ఇట్లా కామెంట్ అయితే చేశారు. తప్పకుండా Notification వెళ్తుందండి. సో ఎలా వెళ్తుంది సో మొత్తానికి మీకు చూపిస్తా చూడండి గాయస్. ఎవరు కామెంట్ చేశారంటే చూడండి, వీళ్ళు కామెంట్ చేశారు చూడండి. సో దేగా దత్తు సాయి అంట, లైక్ డిఫరెంట్ గా ఉంది నేమ్ అయితే. So thank you so much అండి మేడం కామెంట్ చేసేందుకు. సో మీకు కూడా వీడియోస్ కావాలంటే, ఎవరెవరికి వీడియోస్ కావాలంటే, సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా అడగండి, వీడియో అయితే చేసి పెడతాను అనమాట. సో సింపుల్ నేను చేస్తానంటే గాయస్ ఇక్కడ సింప్లీ బ్యాక్ అయితే వచ్చేస్తాను. సో ఇక్కడ మనకు సో అండ్ Notification ఎలా వెళ్ళాలి, లైవ్ స్ట్రీమ్ Notification ఎలా వెళ్ళాలి మొత్తం చూపిస్తాను. సింప్లీ ఇప్పుడు ఏం చేస్తాను అంటే గాయస్ ఇక్కడ క్రోమ్లో వెళ్ళిపోతాను. సో ఇలా క్రోమ్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సో సింప్లీ ఇక్కడ మీరు డెస్క్టాప్లో ఓపెన్ చేసుకోవాలి వైట్ లిస్ట్లో. సో ఇక్కడ నేను and W W dot white list dot com login కొక్ వేసుకోండి సింప్లీ. అండ్ ఇక్కడ లాగిన్ కొక్ వేసుకోండి. ఇక్కడ యూట్యూబ్ కొక్ వేసుకోకండి, ఇది Enable కాదనమాట. వన్ సెకండ్ మీకు చూపిస్తాను. దీనికి ఒక చేస్తే యూట్యూబ్ స్టోరీకి వెళ్ళిపోతుంది. దీన్ని మీరు లాగిన్ ఓకే చేసుకోండి. ఇలా లాగిన్ ఓకే చేసుకుంటే మనకు డెస్క్టాప్లో ఓపెన్ అవుతుంది అనమాట. ఏదైతే మన ఛానల్ ఉంటుందో అది డెస్క్టాప్లో ఓపెన్ అవుతుంది అనమాట. అంటే కంప్యూటర్ ఎలా ఓపెన్ అవుతుందో అలా ఫీలింగ్ వస్తాయి అనమాట ఇందులో. సో అట్లా గాయస్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత డిస్ప్లే అయితే ఇలా ఉంటుంది. సో అందరికి తెలిసిన విషయమే, డిస్ప్లే ఇలా ఉంటుంది కదా. సో ఇప్పుడు మనకు సో వీడియో అప్లోడ్ చేసి ఉంటారు లేదా సో నోటిఫికేషన్ వెళ్తలేదు మీకు అనుకుంటే గాయస్ ఇక్కడ సో మీకు ఇక్కడ వీడియో అప్లోడ్ చేసి చూపిస్తాను. అంటే అప్లోడ్ చేసేటప్పుడు ఏమేమి సెట్టింగ్ చేసుకోవాలి మీకు ఇక్కడ చూపిస్తాను సింప్లీ. సో ఇక్కడ ఏం చేస్తాడు గాయస్, ఇక్కడ కంటెంట్ లేదా ఇక్కడ ఉంది చూడండి. సో మీకు ఇక్కడ చూపిస్తాను ఏంటంటే గాయస్ ఇక్కడ ఇక్కడ మనకు బాణం గుర్తుంది చూడండి. ఈ బాణం గుర్తు సెలెక్ట్ చేస్తే ఏమైతుంది అంటే వీడియో అప్లోడ్ అవుతుంది. మన వైటిస్ట్లో నుండి కూడా వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఇలా కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. మనం యూట్యూబ్ ద్వారా కూడా వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు. అక్కడ వీడియో అప్లోడ్ చేసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. అప్లోడ్ చేసిన తర్వాత మనం ఇక్కడ సెట్టింగ్స్లో వచ్చేయాలి, అలా కూడా చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ చూపిస్తున్నా ఏంటంటే ఇక్కడ మీకు వీడియో అప్లోడ్ చేసి చూపిస్తున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో ఇక్కడ మీకు రెండు సెట్టింగ్స్ ఉంటాయి. ఒక సెట్టింగ్ ఇక్కడ ఉంటుంది అండ్ మనకు యూట్యూబ్లో కూడా సెట్టింగ్ ఉంటాయి అనమాట. అక్కడ కూడా మీకు చూపిస్తాను. సింపుల్ నేను ఇక్కడ ఈ బాణం గుర్తుకు సెలెక్ట్ చేస్తాను. ఈ బాణం గుర్తుకు సెలెక్ట్ చేస్తాను. చూడండి, జాగ్రత్తగా చూడండి. అండ్ వన్ సెకండ్, ఇలా సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సెలెక్ట్ ఫైల్ అంటుంది. ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తారో ఆ వీడియో అప్లోడ్ చేయండి అని చెప్తుంది. సింపుల్ నేను సెలెక్ట్ ఫైల్ సెలెక్ట్ చేస్తాను. సో ఎగ్జాంపుల్ కోసం మీకు చూపిస్తున్నా. అండ్ ఇక్కడ మీకు అప్లోడ్ చేసి చూపియను. అండ్ సెట్టింగ్ ఒక సెట్టింగ్ ఉంటుంది, అదే సెట్టింగ్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి గాయస్. ఇక్కడ సింప్లీ బై లీజింగ్ యాప్ దీన్ని Enable చేసుకోండి, అన్నిటికీ Enable చేసుకోండి. సో ఇలా Enable చేసుకుంటే గాయస్ ఇక్కడ అండ్ ఇక్కడ మీకు ఫోటో అండ్ వీడియో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. మీకు అంటే కెమెరా అవసరం లేదు కదా. And photo to video okay. So simply ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ సో ఏదో ఒక వీడియో సెలెక్ట్ చేస్తాను. అంటే మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను గాయస్. ఇది ఒక వీడియో సెలెక్ట్ చేస్తాను. ఇలా సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి అప్లోడింగ్ అవుతున్నది. చూడండి అప్లోడింగ్ అవుతున్నదా. సో జస్ట్ వెయిట్, ఇక్కడ అప్లోడింగ్ అయితే అవుతున్నది చూడండి, అవునా. సో అప్లోడింగ్ అవుతున్నది. సో ఇక్కడ మనకు సెట్టింగ్ చేసుకోవాలి, ఇవన్నీ టైటిల్స్ పెట్టుకోవాలి, ఓవరాల్ మొత్తం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం వస్తుంది అనమాట. సో ఇక్కడ టైటిల్ పెట్టుకోవాలి అండ్ ఇక్కడ డిస్క్రిప్షన్ పెట్టుకోవాలి, మొత్తం ఓవరాల్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ అప్లోడింగ్ అయితే అవుతున్నది అండ్ ఇక్కడ తమ్మునేల్ పెట్టుకోవాలి, ఓవరాల్ పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు ఏముంది చూడండి గాయస్ ఇక్కడ. అండ్ ఇక్కడ చూడండి షో మోర్ ఉంది కదా, ఈ షో మోర్ సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ అండ్ మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కూడా ఇలాగే వస్తుంది. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే రాదనమాట. సింప్లీ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే గాయస్ ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. వేరే ఏం సెట్టింగ్ చేసుకోకండి, సింప్లీ ఇక్కడ మీకు మీకు జూమ్ చేసి చూపిస్తాను. అండ్ వన్ సెకండ్, ఇక్కడ చూడండి, అవునా. ఇక్కడ మనకి ఏముంది చూడండి, అల్లో ఎంబెడింగ్ ఉంది, ఇది ఒకటి Enable చేసుకోండి. సో టిక్ మార్క్ లేకుండా టిక్ మార్క్ పెట్టుకోండి. ఇంకా ఏముందంటే గాయస్ ఇక్కడ చూడండి, వన్ సెకండ్ మీకు చూపిస్తాను. అండ్ జస్ట్ వెయిట్, ఇక్కడ చూడండి ఇప్పుడు ఏముంది చూడండి, publish to subscription feed and notification ఉంటుంది చూడండి, మీకు చూపిస్తాను. జస్ట్ జూమ్ అవుట్ చేస్తాను. అండ్ చూడండి ఏముంది చూడండి, publish to subscription feed and notification subscription ఉంది చూడండి, Subscribers ఉంది చూడండి, అవునా. సో ఇట్లా మనకు ఇదైతే Enable చేసుకోవాలి. లేకపోతే టిక్ మార్క్ లేదు, ఇట్లా టిక్ మార్క్ లేదనుకుంటే వన్ సెకండ్, ఇట్లా టిక్ మార్క్ లేదనుకుంటే సో టిక్ మార్క్ ఇట్లా ఇచ్చేసి మీరు పబ్లిక్ చేయండి.
మీరు టిక్ మార్క్ లేకుంటే మీరు పబ్లిష్ చేసిండ్రు అనుకోండి, నోటిఫికేషన్ ఎప్పుడు కూడా వెళ్ళదనమాట. సో మీకు తెలియకుంటే మీకు చెప్తున్నాను అనమాట గాయస్, ఎవరికైతే కొత్తగా ఛానల్ పెట్టారో వాళ్ళకి తెలియకుంటే కంప్లీట్లీ. సో ఇక్కడ చూడండి అల్లో ఇమ్మీడియట్ ఉంది, publish to subscription feed and notification subscribers ఉంది అనమాట. సో దీన్ని మీరు ఇట్లా టిక్ మార్క్ పెట్టుకోవాలన్నమాట. సో ఇట్లా లేకుంటే ఇట్లా టిక్ మార్క్ పెట్టుకొని సో ఇక్కడ మీరు సేవ్ చేయండి. ఎక్కడ సేవ్ ఉంటుంది మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి గాయస్ ఇక్కడ. అండ్ ఇక్కడ సేవ్ ఉంటుంది. సో ఇక్కడ మనకు సేవింగ్ అవుతున్నాయి కాబట్టి, వీడియో సేవింగ్ అవుతున్నాయి కాబట్టి సో మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఇక్కడ మనకు సేవ్ ఆప్షన్ వస్తుంది అనమాట. సో అట్లా సేవ్ ఆప్షన్ వస్తుంది కాబట్టి మీరు సేవ్ చేసేయండి, అప్పుడు మీరు పబ్లిక్ చేసేయండి. అండ్ వైటీస్లో వెళ్ళిన తర్వాత పబ్లిక్ చేసేయండి, యూట్యూబ్ ద్వారా కూడా పబ్లిక్ చేసేసుకోవచ్చు, అలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. Okay, clarify. And ఇదే అనమాట సెట్టింగ్స్ అయితే వేరే ఏం లేదు, సెట్టింగ్స్ ఇదే అనమాట. సో కంప్లీట్లీ దీన్నే మీరు టిక్ మార్క్ పెట్టుకుంటే కంప్లీట్లీ నోటిఫికేషన్ ఆడియన్స్ వరకు వెళ్తుంది. ఇంకొక సెట్టింగ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఏంటనేది. సో ఇక్కడ నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా కదా, దీన్ని నేను తీసేస్తాను అనమాట. ఎందుకోసం అంటే నాకు అప్లోడ్ అవసరం లేదు, మీకు ఎగ్జాంపుల్ కోసం చూపించాను అనమాట. ఓకే గాయస్, ఇప్పుడు అక్కడ సెట్టింగ్ చేసుకున్నారు కదా, సబ్స్క్రిప్షన్ నోటిఫికేషన్ అది సెట్టింగ్ చేసుకున్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే గాయస్ ఇక్కడ యూట్యూబ్లో వెళ్ళిపోతాను. ఇలా యూట్యూబ్లో వెళ్ళిపోండి సింప్లీ. ఇలా యూట్యూబ్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సింప్లీ ఇంకొక సెట్టింగ్ ఉంటుంది, ఆ సెట్టింగ్ కూడా చూపిస్తాను గాయస్. ఇక్కడ ఇక్కడ యూలో వెళ్ళిపోండి. యూలో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సో సింప్లీ చూడండి గాయస్ ఇక్కడ. అండ్ ఇప్పుడు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ ఇక్కడ సెట్టింగ్ ఐకాన్ కనిపిస్తుంది కదా, ఈ సెట్టింగ్ ఐకాన్ సెలెక్ట్ చేసుకోండి. సెట్టింగ్ ఐకాన్ సెలెక్ట్ చేసుకుంటే గాయస్ ఇక్కడ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది, నోటిఫికేషన్ కనిపిస్తుందా? ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ ఇక్కడ చూడండి మీకు ఏం కనిపిస్తుంది చూడండి, Subscribers కనిపిస్తుందా ఇక్కడ చూడండి, అవునా? దీన్ని మీరు Enable చేసుకోవాలి, Enable లేకుండా Enable చేసుకోవాలి. ఏముంది చూడండి, notify me about activity from the channels that I'm subscribe to. So ఎవరైతే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటామో, సో ఎవరైతే సబ్స్క్రైబ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారో మన నోటిఫికేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సో వాళ్ళు చూస్తారు, లేదా వాళ్ళ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే ఎప్పుడైతే అప్లోడ్ చేస్తారో పబ్లిక్ చేస్తారో వాళ్ళ నోటిఫికేషన్ కూడా మనకు రావాలంటే కూడా సో ఇది Enable చేసుకోవాలి, ఇట్లా Enable చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తుంది చూడండి గాయస్ ఇక్కడ ఇట్లా ఆఫ్ ఉంటే ఇట్లా Enable చేసుకోవాలన్నమాట. సో ఇట్లా ఆఫ్ ఉంటే ఇట్లా Enable చేసేసుకొని ఇక్కడ సో ఇది సేవ్ ఆప్షన్ అయితే ఏముండదు, సింపుల్ ఇట్లా బ్యాక్ వచ్చేయాలన్నమాట. సింపుల్ ఇంతేనండి. సో సెట్టింగ్స్ అన్ని వేరే ఏం లేదు. అక్కడ మీరు వైటిష్లో వెళ్ళిన తర్వాత అక్కడ సెట్టింగ్ చేసుకోండి, అండ్ ఇలా ఇక్కడ కూడా సెట్టింగ్ చేసుకోవాలి. సింపుల్ చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. చూసుకున్న తర్వాత మీరు పబ్లిక్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు అండ్ లైవ్ స్ట్రీమ్కి నోటిఫికేషన్ వెళ్తుంది. అండ్ మీ వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేస్తారో అప్పుడు కూడా మీకు నోటిఫికేషన్ ఆడియన్స్ దగ్గరికి అండ్ మన Subscribers దగ్గరికి వెళ్తాయి అన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఎలాంటిది వీడియో కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను చేసి పెడతాను. సో ఎలాంటి వీడియో కావాలని నాకు కామెంట్ చేయండి, కంప్లీట్ నేను చేసి పెడతాను. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.